రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ధనుక వారి నుండి రెండు రకాల కొత్త మందులు విడుదల కావడం జరిగింది. ఈ రెండు రకాల మందుల గురించి పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి మరియు ఇతర రకాల పంటల్లో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధనుక వారు ఇటీవల కాలంలో రెండు రకాల కొత్త మందులను రైతులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మొదటి మందు lanevo insecticide. దీనిలో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. ఒకటి బైఫెంత్రిన్ 5.81% ప్లస్ ఫ్లూక్సామెటమైడ్ 5.81% ఈసీ రూపంలో ఉంటాయి. ఈసీ అంటే ఎమిల్సిబియబుల్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటాయని అర్థం. ఈ మందును ఉపయోగించే పంటలు ముఖ్యంగా మిరప, పత్తి, ఇతర రకాల పంటల్లో మరియు కూరగాయల పంటలైన వంకాయ, టమాటా, ఇతర కూరగాయల పంటల్లో పిచికారి చేయవచ్చును. పిచికారి చేయడం ద్వారా నియంత్రణ చేసే పురుగులు ముఖ్యంగా మిరపలో తామర పురుగులను, తెల్లదోమ, పచ్చదోమ, కాయదొలుచు పురుగులను నియంత్రణ చేస్తుంది. పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, ఇతర రకాల పురుగులను నియంత్రణ చేస్తుంది. వంగ పంటలో పచ్చదోమ, తెల్లదోమ మరియు మొవ్వ తొలుచు పురుగులను, కాయదొలుచు పురుగులను, ఇతర రకాల పురుగులను నియంత్రణ చేస్తుంది. టమాటా పంటలో పాముపొడ మరియు కాయదొలుచు పురుగులను, ఇతర రకాల పురుగులను నియంత్రణ చేస్తుంది. పిచికారి చేయవలసిన మోతాదు ఇప్పుడు చెప్పుకున్న అన్ని రకాల పంటల్లో 250 mlను ఒక ఎకరాకు పిచికారి చేయవలసి ఉంటుంది. ఈ మందు పనిచేయ విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ మరియు డ్యూ టు డ్యూయల్ పవర్ కలిగిన పురుగు మందుగా చెప్పవచ్చును. రసం పీల్చే మరియు కొరికి తినే పురుగులను శక్తివంతంగా నియంత్రణ చేస్తుంది. ఇది పురుగుల యొక్క నాడీ వ్యవస్థ మరియు ఇతర వ్యవస్థలపై ప్రభావం చూపుతుంది. క్రమంగా కీటకాలు మరణానికి దారితీస్తాయి. అంతేకాకుండా నరాల గుండా వెళ్ళే సంకేతాలను ఆపివేస్తుంది. దీని వలన పురుగులు ఆహారం తీసుకోలేక చనిపోతాయి. ఈ విధంగా ఈ మందు పురుగులపై ప్రభావం చూపి చంపివేస్తుంది. రెండవ మందు మైకరీ సూపర్ గ్రానువల్స్. దీనిలో గుళికల రూపంలో 90% మైకోరైజల్ శిలీంధ్రం ఉంటుంది. ఇది వేర్ల ఉపరితల ప్రదేశాన్ని పెంచుతుంది మరియు నేల నుండి వివిధ రకాల పోషకాలను తీసుకునేలా ప్రోత్సహిస్తుంది. నీరు యొక్క వినియోగం వివిధ రకాల పోషకాలను మొక్క గ్రహించేలా చేస్తుంది. తద్వారా మొక్క దృఢంగా మరియు భౌతిక జీవ సంబంధ ఒత్తిడిని నిరోధించడంలో సహాయపడుతుంది. దీని కారణంగా మొక్క ఆరోగ్యంగా పెరగడంతో వివిధ రకాల చీడపీడలను తట్టుకొని దిగుబడి ఎక్కువ రావడంతో పాటు ఉత్పత్తి పెరుగుతుంది. దీనిని వినియోగించే పంటలు వరి, గోధుమ, మిరప, టమాటా, చెరుకు, ఉల్లి, ఆలుగడ్డ, సోయా చిక్కుడు, మొక్కజొన్న, పత్తి, ఇతర రకాల పంటల్లో వినియోగించవచ్చును. వినియోగించే మోతాదు చూసినట్లయితే వరి, పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు, ఉల్లిగడ్డ, టమాటా, గోధుమ పంటల్లో ఒక ఎకరాకు 4 కేజీలను చల్లవలసి ఉంటుంది. 4 కేజీల యొక్క ధర 900 రూపాయల వరకు ఉంటుంది. మిరప, చెరుకు, ఆలుగడ్డ, మరియు ఇతర రకాల పంటల్లో 8 కేజీలను ఒక ఎకరాకు చల్లవలసి ఉంటుంది. 8 కేజీల ధర 1800 రూపాయల వరకు ఉంటుంది. ఈ విధంగా మైకోర్ సూపర్ గ్రానువల్స్ వివిధ రకాల పంటల్లో దిగుబడి పెంచడానికి ప్రభావితం చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.